బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో, అదేవిధంగా విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ పెంచాలని చెప్పి నిన్న రాష్ట్ర సచివాలయంలో జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం పట్ల బీసీ సంక్షేమ సంఘంగా మేము స్వాగతిస్తున్నాం, అదేవిధంగా హర్షిస్తున్నాం. ఈ నిర్ణయం వెనుక సుదీర్ఘకాలంగా మా 18 నెలల బీసీల పోరాటం ఉంది. ఇది ముమ్మాటికి బీసీల పోరాట విజయంగా మేము భావిస్తున్నాం. ఈరోజు గత 18 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద కులగణన జరగాలని, అసెంబ్లీలో బిల్లు పెట్టి ఢిల్లీకి పంపించాలని, అదేవిధంగా 9th schedule ద్వారా ఈ బీసీ రిజర్వేషన్లకు రక్షణ కల్పించాలని చెప్పి మేము పోరాటం చేసినాం. మా పోరాటాన్ని, మా ఆకాంక్షలను గౌరవించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఢిల్లీకి పంపించింది. ఏప్రిల్ 11వ తేదీన గవర్నర్ గారు ఆమోదించి ఢిల్లీకి పంపించినటువంటి బీసీ రిజర్వేషన్ల బిల్లు ఇవాళ జూలై 11 వరకు కూడా 3 నెలలుగా ఆ బిల్లుకు ఆమోదం లభించలేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా విధిలేని పరిస్థితుల్లో చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడానికి నిన్న క్యాబినెట్ తీర్మానం చేసింది. ఈ క్యాబినెట్ తీర్మానంలో ముఖ్యంగా 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి ఆర్డినెన్సు తీసుకొచ్చి ఆర్డినెన్స్ గవర్నర్ ద్వారా ఆమోదించి 42% రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇది నిజంగా అభినందించాల్సిన విషయం. ఈ నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, దీనికి చొరవ చూపినటువంటి పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి, బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, కొండ సురేఖ, వాకాటి శ్రీహరి ముదిరాజు గారికి, అదేవిధంగా క్యాబినెట్ మంత్రులందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి బీసీ రిజర్వేషన్ల మీద రాజకీయం చేయకండి. ఇవాళ శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఇవాళ బీసీ రిజర్వేషన్ల విషయంలో బీసీలు 18 నెలలుగా కొట్లాడుతుంటే దీనికి పరిష్కారం చూపించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర రాజకీయ పార్టీల మీద ఉంది. ఈ బాధ్యతను విస్మరించి బీసీలను బలిపీఠం ఎక్కించి బీసీలను రాజకీయంగా బలిపశువులు చేయాలని చూస్తే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. బిడ్డ, ఈ రిజర్వేషన్ల విషయంలోనే బీసీలకు ద్రోహులోడో దోస్తులోడో తేలిపోతుంది. బీసీలు ఇవాళ మేము వాటా, మా ఎస్సీ ఎస్టీ సోదరులకు జనాభా ప్రకారం వాటా దక్కుతుంది, ఈవోన్ అగ్రవర్ణాలకు జనాభా ప్రకారం వాటా దక్కుతుంది. మేము 60% ఉంటే మా 60% వాటా కూడా మేము అడగడం లేదు. కేవలం 60% ఉన్న వాళ్ళం 42% మాత్రమే వాటా అడుగుతున్నాం. ఈ 42% వాటా కూడా నోటికాడి ముద్దను గద్దొచ్చి కోడిపిల్లని నన్నకపోయినట్టు మా నోటికాడి ముద్దను గుంజేస్తే మిమ్మల్ని గుర్తించి రాజకీయంగా బొందబెట్టడానికి బీసీలు సిద్ధమవుతారు. కాబట్టి రాజకీయ పార్టీలు నేను విజ్ఞప్తి చేస్తున్నా, దీని మీద రాజకీయం చేయడం మానుకోండి.
కులగణన సుప్రీంకోర్టు అదేవిధంగా హైకోర్టులో ఇది వీగిపోతుంది, న్యాయపరమైనటువంటి చెల్లుబాటు కాదని చెప్పి దొంగ నాటకాల మాటలు చెప్తున్నారు. నేను అంటున్నా, సుప్రీంకోర్టు హైకోర్టు విధించినటువంటి చెప్పినటువంటి గైడ్లైన్స్ ప్రకారమే, తీర్పు ప్రకారమే కులగణన చేయడానికి డెడికేటెడ్ కమిషన్ నియమించారు. డెడికేటెడ్ కమిషన్ ద్వారా కులగణన చేశారు. కులగణన ద్వారా బీసీ కులాల జనాభా లెక్కెంతో 56.7% అని తేల్చారు. ఆ 56.7%లో బీసీల సామాజిక రాజకీయ వెనుకబాటుతనం ఎంతుందో తేల్చారు. ఆ అన్నిటిని దృష్టిలో పెట్టుకొని 42% రిజర్వేషన్ ఫిక్స్ చేశారు. మరి 42% రిజర్వేషన్ ఫిక్స్ చేసినాక కోర్టులలో ఎట్లా వీగిపోతుంది? మీరు డబ్బులు ఉన్నాయని అగ్రకులాలను అడ్డం పెట్టు, అగ్రకులాల వాళ్ళతోటి మా బీసీలకు వ్యతిరేకంగా ఇవాళ కోర్టులలో పిటిషన్ వేస్తే మేము చూస్తూ ఊరుకోము, దీన్ని ఖచ్చితంగా ఎదుర్కొంటాము. మీరు దయచేసి అగ్రకుల సమాజానికి మీ ద్వారా నేను అప్పీల్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి అగ్రకులాలు బీసీలకు సహకరించండి. మేము మీకు సహకరిస్తున్నాం కదా. 42% రిజర్వేషన్లు అమలు కావడానికి మీరు మాకు సహకరిస్తే మేము మీకు సంపూర్ణంగా సహకరిస్తాం. మీరు కనుక 42% రిజర్వేషన్ గండి కొట్టాలి, మేము కోర్టులను అడ్డం పెట్టుకుంటాం, అదే కోర్టులను వేదిక చేసుకుని బీసీలను గొంతు వస్తామంటే మేము చూస్తూ ఊరుకుంటామా? మేము మా మొదటి డిమాండ్ అదే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు బేషరతుగా రద్దు చేయాలని లక్షల మంది రోడ్ల మీదకి వస్తాం. ఏ అగ్రకుల వ్యక్తి అయితే కోర్టుల కేసు వేసి మా బీసీల గొంతుకాడి ముద్దను లాగేసుకోవాలని చూస్తారో వాళ్ళని ఏ మూలాల నుంచి వచ్చిండు, ఏ పార్టీ నుంచి వచ్చిండు, ఏ పార్టీల మెంబర్షిప్ ఉంది, ఏ రాజకీయ నాయకుడు వెనుక ఉండు, ఏ రాజకీయ పార్టీ అడ్డం పెట్టుకొని ఆడిస్తుందో మేము గుర్తించి వాళ్ళని అంతు చూసేదాకా మేము వదిలిపెట్టమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఇంత ఒక చారిత్రాత్మక నిర్ణయం జరిగింది. ఈ బీసీ రిజర్వేషన్లు ఒక తేనె తుట్ట లాంటిది. ఈ తేనె తుట్టని కదిలియొద్దు దయచేసి, ఇంతటితో సమసిపోనియండి. 42% రిజర్వేషన్ అమలు కానివ్వండి. అమలు కానివ్వకుండా దీన్ని రవాణా కష్టంలాగా రగిలించి రగిలించి పెడితే నష్టపోయేది పిడికెడు శాతం ఉన్నోడే, నష్టపోయేది కొద్ది మంది శాతం ఉన్నోడే. మేము 90% ఉన్నాం ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకుంటే. ఈ 90% ఒక్కటైతే గతంలో Mandal commission, Muralidhar Rao commission, Anantharam commission, ఇవాళ ఆ కమిషన్ సందర్భంలో తెలంగాణ భారతదేశ వ్యాప్తంగా ఎట్లయితే ఉద్రిక్తలు నడిచి రోడ్ల మీదకి బీసీలు వచ్చి ఈ పిడికెడు శాతం అర శాతం లేని వాళ్ళు ఎట్లయితే తలదాచుకున్నారో అదే పరిస్థితి కానియొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయతో దీనికి సహకరించండి. రిజర్వేషన్ల విషయంలో రాజకీయంగా మైలేజ్ కోసం పాకులాడొద్దు. ఇది ముమ్మాటికి బీసీల రాజకీయ ప్రయోజనాల కోసం కాబట్టి దీనిని కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. 2-3 రోజుల్లోనే దీని మీద బీసీ మేధావులు, బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలతో హైదరాబాద్లో సమావేశం పెట్టి ఒక భవిష్యత్ కార్యాచరణ రూపొందించి ఒక ప్రణాళిక రూపొందించుకొని ఒక డేగ కన్నులాగా ఎవడు ఏం చేస్తుండు, బీసీలను బద్ధశత్రులోడు ఓడు మిత్రులో గుర్తించి బీసీ రిజర్వేషన్ రక్షించుకోవడానికి మేము డేగ కన్నులాగా ఈ రిజర్వేషన్లకు అండగా ఉంటామని చెప్పి, రక్షించుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.